ఇగో అలా షుగర్ ఉన్నది.
ఇంకోటి
తిన్నాడు తిన్నాడా?
అదేందా మొదలు బాబు.
నాకు వచ్చాక నన్ను అమ్ములకు.
తిను బాబు, తిను.
ఇది నుండని.
గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, జై గౌడ, జై గౌడ.
జై గౌడ, అమర హై అమర హై సర్వై పాపన్న,
అమర్ హై, అమర్ హై,
అమర హై అమర హై సర్వై పాపన్న.
అమర్ హై, అమర్ హై.
జై గౌడ, జై గౌడ.
జై గౌడ, జై గౌడ.
చెట్లను కొట్టేయడం, తాటి చెట్లను, ఈత చెట్లను, వనాన్ని అంతా కూడా కొట్టేసి వాళ్ళ భూములను సాగు చేసుకున్నటువంటి సందర్భం లోపల గీతా కార్మికులు సొంత భూమి కావాలని 5 ఎకరాల భూమి ప్రతి సొసైటీకి మరి దాన్ని పొందేటట్లు ఇచ్చేటట్లు మరి ప్రభుత్వ పరంగా ఆదేశించడం జరిగింది. ఈరోజు మన పుట్టే పిల్లలు, మన జనరేషన్, మన కొడుకులు, మనుమలు, మనుమరాళ్ళు అందరూ కూడా బతకడానికి ఆనాటికి కూడా చెట్టు ఉండడానికి కోసం ఈరోజు ఈ 5 ఎకరాల లోపల మనం కష్టపడి మరి చెట్టును నాటి దాన్ని అభివృద్ధి చేసినట్లుంటే మన తరాలకు కూడా పనికొచ్చేటువంటి యొక్క పరిస్థితులను మనకు ఈరోజు కేసీఆర్ కల్పించారు. కాబట్టి ముఖ్యంగా వారికి గౌడ సంఘం తరఫున, జిల్లా తరఫున, టౌన్ తరఫున, తాలూకా అన్ని విధాల గౌడ సంఘాలన్నింటినీ కూడా మరి ఏకమై ఈరోజు సమావేశమై వారికి కృతజ్ఞత తెలియజేయడానికి కోసం మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడమైనది. మరి ఇంకా మేము కోరిన విధంగా కొన్ని ఆల్టరేషన్ ఉన్నాయి, అయినా పర్వాలేదు. ఈరోజు మరి అందరూ కూడా ఆమోదయోగ్యమైనటువంటి యొక్క తీర్మానాన్ని ప్రవేశపెట్టారు కాబట్టి అభినందనలు తెలుపుతూ వారి కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం.
గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు ఇలా గౌడుల బంధువుగా గౌడ కుల అభివృద్ధి కొరకు ఆలోచించినటువంటి వ్యక్తి. ఎందుకంటే తనకు మొదటి నుంచి కూడా ఇక్కడ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తను ఉద్యమ కాలంలో ఎప్పుడు కూడా ఈ కుల వృత్తుల మీద ఎక్కువగా మాట్లాడేవాడు.
గౌడ బాంధవుల కొరకు హైదరాబాదు నడిబొడ్డున 5 ఎకరాల భూమితో పాటు భవన నిర్మాణానికి 5 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రతి కార్మికులకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని కుల వృత్తులకు కూడా ఇదే విధంగా న్యాయం చేస్తున్నటువంటి కేసీఆర్ గారికి జగిత్యాల జిల్లా గౌడ సంఘం అధ్యక్షులైనటువంటి డాక్టర్ చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో, కిషన్ గౌడ్ గారి నాయకత్వంలో ఈరోజు సంబరాలు జరుపుకొని స్వీట్లు పంచుకోవడం జరిగింది. మేము తప్పకుండా కేసీఆర్ గారు ఇంకా మా గౌడ కులస్తులకు, గౌడ బాంధవులకు ఇంకేమన్నా పథకాలు ఉన్నా కూడా ఇచ్చినట్లయితే పూర్తిగా మేము మద్దతు తెలియజేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాం. Thank you.
ఎంతోమంది నాయకులు తయారు చేసిండు. స్వామి గౌడు, శ్రీనివాస్ గౌడు, ఇంకా మన కత్తి పద్మ ఇటువంటి వాళ్ళ గౌడ్స్కి ఎంతోమందికి అసెంబ్లీ ఇచ్చిండు. ఈరోజు కార్మికులకు మేము వృత్తి చేసుకొని బతికేటోళ్ళకు కూడా ఈరోజు మాకు చెట్టు పెట్టించి మాకు జీవనోపాధి కల్పించిండు కేసీఆర్. మళ్ళీ కూడా ఇటువంటి మీ నాయకులు కావాలని మేము గీతా కార్మికులు అన్ని సొసైటీ, తెలంగాణ రాష్ట్ర కళ్ళు గీతా సంఘం వృత్తి చేసేటోళ్ళు అన్ని సొసైటీ కలిపి సంతోషపడుతున్నాం. మీరు కూడా మాకు అన్ని సహకారాలు.
గీతా పారిశ్రామిక సంఘానికి ఎంతో మంచి రోజు, శుభదినం ఈరోజు. ఎందుకనంటే మేము గత 4 సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా మేము కేసీఆర్ గారు అన్ని కులాలకు వరాలు ఇస్తున్నారు. మరి గౌడ కులస్తులకు వరాలు రావట్లేవు, గౌడ కులస్తులకు మరి ఎందుకో సారు మర్చిపోయినట్టున్నారు, సారు మమ్మల్ని పట్టించుకుంటలేదు అన్న మేము ఒక సరంగా నిరసనగా భావిస్తున్న టైంలో మరి ఈ రోజైనా మేము సంతోషపడే రోజు వచ్చింది. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు మా పైన వరాల జల్లు కురిపించారు. దానికి సందర్భంగా ఈ జగిత్యాల జిల్లా గౌడ సంఘం తరఫు నుంచి వెళ్ళి మేమందరం కూడా వారికి మొదటిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. సార్ చాలా thank you. ఎందుకనంటే ఎన్నో రోజులుగా ఆశిస్తున్నామండి మీ వరాల జల్లు కోసం. అయితే మీరు ఈరోజు ఏవైతే వరాలు కురిపించినారో ఆ వరాల ప్రకారంగా చూస్తే అయితే ప్రతి ఒక్కరికి కూడా పింఛను అన్నారు. చాలా సంతోషం సార్. ఎందుకనంటే గీతా పారిశ్రామిక సంఘం ఎవరైతే సభ్యత్వం ఉన్నదో, సభ్యులు ఉన్నారో వాళ్ళు 2 గ్రూపులుగా ఉన్నారు. ఆ 2 గ్రూపుల వారికి కూడా ఈరోజు మీరు పింఛను పథకం కింద 1000 రూపాయలు గ్రాంట్ చేసినందుకు మొదటిగా చాలా చాలా thank you అండి. Thank you చెప్పగలుగుతున్నాం. అలాగే గత కొన్ని రోజులుగా గీతా పారిశ్రామిక సంఘం అడుగుపడిపోతున్నది, డబ్బులు వెళ్ళక వాళ్ళు కష్టాలు పడుతున్నారు, వాళ్ళు పన్ను కూడా కట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు అని చెప్పేసి మేము ఎందరో పొలిటికల్ సిస్టమ్ వాళ్ళందరికీ కూడా వినతి పత్రాలు అందరికీ కూడా తెలుపుకుంటూ పోయినాము. ఎందుకనంటే గత లాస్ట్ ఒక 1 మంత్ కిందనే చూస్తే జనగామలో పన్ను కట్టలేదని చెప్పేసి గౌడ వృత్తి చేస్తున్న వాళ్ళని ఒక 5గురిని ఎక్సైజ్ శాఖ వారు అరెస్ట్ చేస్తే అది పెద్ద ఎత్తున ఉద్యమించింది. అది అందరం కూడా బాధపడ్డాం. ఎందుకనంటే వాళ్ళు గీసుకోనికే కష్టంగా ఉంది మహాప్రభు అని అంటే వాళ్ళని పన్ను పరంగా వాళ్ళని మనం చిత్రహింస పెట్టి వాళ్ళని మళ్ళా వాళ్ళని పన్ను కట్టలేదని చెప్పి వాళ్ళని జైలు వేయడం జరిగింది. సో అట్లాంటి దానికి కూడా ఈ రోజు కేసీఆర్ గారు వాళ్ళు చర్మగీతం పలికి వారు ఈరోజు మొత్తం పన్ను ప్రక్రియనే టోటల్గా చెట్టు మీద ఉన్న పన్ను మొత్తానికి మొత్తమే తీసేయడం జరిగింది. దానికి కూడా మేమందరం కూడా మేము సంతోషం వ్యక్తపరుస్తున్నాము. Thank you sir. అలాగే మాకంటూ మన టీవీలలో చూసాం ఏంటంటే కొన్ని సంఘాల వారీగా నడిబొడ్డున 5 ఎకరాల జాగిస్తున్నారు, వాళ్ళకు బిల్డింగ్ కడతారట అంటే మాకు కూడా కొంచెం ఆశ ఉండింది. అయ్యో మరి మా కార్మికులకు, మా గీతా పరిశ్రమ గౌడ సంఘానికి కూడా మరి అయ్యో ఆ వాల్యూ దక్కట్లేదు ఎందుకో మరి తెలియదు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు కేసీఆర్ గారి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మా గౌడ కులస్తులే. మన బూర నరసయ్య గౌడ్ గారు కావచ్చు, పద్మారావు గౌడే కావచ్చు, శ్రీనివాస గౌడ్ కావచ్చు, వీళ్ళు ఇంతమంది ఉన్నా కూడా అయ్యో మరి మాకంటూ ఒక వ్యవస్థ జరుగుతలేదే అన్న బాధపడుతున్న తరుణంలో కూడా మీరు అది కూడా మాకు దాన్ని కూడా మాకు తీర్చడం జరిగింది. ఎందుకంటే సిటీ నడిబొడ్డున 5 ఎకరాల జాగా ఇచ్చి 5 కోట్ల రూపాయలు ఇచ్చి ఆ భవన నిర్మాణానికి కానివ్వండి, ఇతర కార్యక్రమాలకు కూడా మీరు వాడుకోండి అని చెప్పడం ఎంతో గొప్పతనం కేసీఆర్ గారిది. మేము చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాము. మేమందరం కూడా చాలా సంతోషంగా మా గౌడ కులస్తులు, గీతా పారిశ్రామిక ఏవైతే మండల కమిటీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా పొద్దు నుంచి నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, సార్ చాలా సంతోషం జరిగింది సార్, మన అందరి కులస్తులకు చాలా ఆనందంగా ఉంది సార్ మాకు అని చెప్పుకుంటూ అందరూ సంతోషపడుతున్నారు. అలాగే రేపు మన జంబిగదే చౌరస్తా దగ్గర మేమందరం కూడా మండల కమిటీలు గౌడ కులస్తులు అందరం కూడా మళ్ళీ ఒకసారి కేసీఆర్కి భారీ ఎత్తున కృతజ్ఞత తెలిపే ప్రక్రియ కూడా రేపు చేద్దామని అనుకుంటున్నాము. రేపు అందరం కూడా దాంట్లో పాల్గొని మళ్ళీ ఒకసారి మేమందరం కూడా కేసీఆర్ గారికి మా గౌడ కులస్తులైన పద్మారావు గౌడ్ గారు కావచ్చు, శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, బూర నారసయ్య గౌడే కావచ్చు, ఈ కొత్తగా మొన్నగా వచ్చిన రాజేశం గౌడ్ గారే కావచ్చు, వీళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళందరి కృషితోనే, ఎందుకంటే మొన్నటికి మొన్న ఒక వ్యవస్థలో స్వామి గౌడ్ గారు లాంటి వ్యక్తికి కూడా ఇవాళ వాళ్ళు బీసీలో అనదొక్కే ప్రక్రియలో కూడా పాపం ఆయన కన్ను దెబ్బ తాకించుకొని ఇవాళ ఆయన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి కూడా మేమంటే ఒక రకంగా బీసీలు అనదొక్కుతున్నారనికి కారణం అదే కనబడతా ఉన్నది. మరి అటువంటి వ్యక్తులకు ఈరోజు ఇంత మంచి శుభవార్త రావడం మాకందరికీ ఎంతో సంతోషకరంగా అనిపిస్తుంది ఇవాళ. సో దాని వెనుక పాత్ర వహించిన వీళ్ళందరూ మా గౌడ కమ్యూనిటీ పెద్దలందరికీ కూడా మేము పేరు పేరున మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మాకు ఇలాంటి కార్యక్రమాలు కేసీఆర్ గారు ముందు ముందు ఏ కార్మికులకు చేసినా కూడా అట్లాంటి మంచి కార్యక్రమం మమ్మల్ని కూడా వారు ముందుండి తీసుకుపోవాలని చెప్పి.